శ్రీరామ జయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియమైన ప్రేక్షకులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఒక సంవత్సరం అనంతరం ఒక సంవత్సరం చొప్పున సుదీర్ఘంగా జీవనయాత్ర గడిపే మనమందరం కూడా మళ్ళీ వైకుంఠ విశేషంగా ఉండేటటువంటి ఏకాదశి నామస్మరణ చేస్తున్నాం. ఈ పుణ్యఫలం బలం మళ్ళీ వైకుంఠ ఏకాదశి వరకు మనకు సంరక్షణగా ఉండాలి. పాపపు ఆలోచనలో మనం పడిపోకుండా రక్షించాలి అనే సంకల్పంతో పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే తొలి ఏకాదశికే వైకుంఠ ఏకాదశి అని పేరు. అలాగే ఈ ఏకాదశికి పుత్రదా ఏకాదశి అనే పేరు కూడా ఉంది అని తెలుసుకుందాం. ఆర్ష విజ్ఞానాన్ని అనుసరించి స్వామిని విశేషంగా ఈ రోజున ఉత్తరం వైపుగా ఉండేటటువంటి ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలి. శ్రీరంగాది సమస్త వైష్ణవ పుణ్యక్షేత్రాలలో స్వామి దర్శనం ఉత్తర ద్వార దర్శనంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. స్వామి సమస్త పరివారంతో వైకుంఠుడిగా మనకు దర్శనమిచ్చేటటువంటి రోజు వైకుంఠ ఏకాదశి. శ్రీవారి దివ్యక్షేత్రంలో సువర్ణ రథోత్సవం ఈనాటి ఒక మహా ఉత్సవంగా కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఉత్తర ద్వార దర్శనం అనగానే ఏది, ఎలా ఉండాలి? వీధులలో ఉండేటటువంటి ఆలయాలలో ఈనాటి కాలంలో దివ్యక్షేత్ర జ్ఞానాలు కలిగిన కారణం చేత ప్రాంగుముఖంగా తూర్పు ద్వారంగా ఉండే ప్రధాన ద్వారంలో సమస్త భక్తులను సంవత్సర కాలమంతా అనుమతించేటటువంటి ఆలయ నిర్వాహకులు ఆలయానికి ఉన్నటువంటి ఉత్తరం వైపుగా ఉండే ద్వారాన్ని తెరచి అలంకరించి ఆ ద్వారం ద్వారా లోనికి వెళ్ళి పరమాత్మ దర్శనం చేసుకోవాలి అనే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. విశేషంగా గమనించినట్లయితే మనం ఎదరగా చూసేటటువంటి దిక్కు తూర్పు భాగం అవుతుంది. అలాగే వెనక వైపుగా ఉండే భాగమంతా పడమర అవుతుంది. భూగోళాన్ని అర్ధగా సగంగా విభజించినప్పుడు సగభాగం నూట ఎనభై డిగ్రీలు తూర్పు, నూట ఎనభై డిగ్రీలు పడమర అనుకున్నప్పుడు వ్యావహారికంగా వాస్తుపరంగా మనం గమనించేటటువంటి దక్షిణ ఉత్తర దిక్కులు ఎడమ చెయ్యి దక్షిణ, కుడి చెయ్యి ఉత్తర అని భౌతికంగా చెబుతూ ఉంటాం వాస్తుపరంగా మాత్రమే. కానీ ఆధ్యాత్మిక పరంగా ఇది వాస్తవం కాదు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరం దిక్కు ఆకాశం ఊర్ధ్వం వైపు, అలాగే దక్షిణ దిక్కు అనగా నేల పాతాళం వైపు. సగభాగంగా ఈ గుండ్రంగా ఉండే భూగోళాన్ని విభజించినప్పుడు పూర్వ గోళం ఇది తూర్పు, పడమర వైపుగా ఉండే గోళం ఇది పడమర కాగా ఆకాశం వైపుగా ఉండే దిక్కు ఉత్తరం కనుకనే ఉత్తర ద్వార దర్శనం అంటే తల పైకి ఎత్తి నక్షత్రాలలో శ్రవణ నక్షత్ర మండలాన్ని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని భగవంతుడి గురించిన జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చెయ్యడం. ఈ దేహంలో సర్వేంద్రియాణం శిరః ప్రధానం నయన ప్రధానం అంటూ పూర్వులు చెబుతూ ఉంటారు, ప్రాచీనులు చెబుతూ ఉంటారు. దేహానికి అంతటికీ కూడా శిరస్సు పైన ఉన్నది, అగ్రభాగంలో ఉన్నది. ఈ అగ్రభాగంలో ఉండే మెదడు, బుద్ధి, ఆలోచనాత్మక శక్తి పై భాగంలో ఉన్న కారణం చేత స్వామికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకోవడం. కుండలిని శక్తిని మనం మేలుకొలిపినట్లయితే నిద్రించే స్తబ్దగా ఉండేటటువంటి యోగ సాధకంగా ఉండే ఈ కుండలిని ఊర్ధ్వరేతం విరూపాక్షకం అన్నట్లుగా పై భాగంలో ప్రయాణించే విధంగా వెన్నుపూస, మెడుల్లా మెంబ్రేస్, మెదడు పై భాగం. ఇక్కడ స్వామికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకోవడమే వైకుంఠ ఏకాదశి దర్శనంలో ఉండే అంతరార్థం. ఆలయానికి వెళ్ళి బారులు తీరిన భక్తుల వరుసలలో నిలుచొని ఆ స్వామిని దర్శనం చేసుకునే ప్రయత్నం చేయడం భౌతికంగా శరీరం సహకరిస్తే తప్పకుండా చేయాలి. కానీ శరీరం సహకరించని ఎడల వృద్ధాప్యంతో ఉన్నవారు, మహిళలు, బాలురు, బాలికలు, చిన్నవారు, అలాగే ఔషధ సేవనం చేసేటటువంటి వారంతా కూడా వారి వారి గృహాలలో కూర్చొని మనస్సులో స్వామిని తలచుకొని స్వామికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉపవాస వ్రతాన్ని శరీరం అనుమతించిన మేరకే పాటిస్తూ ఊర్ధ్వంగా ఆలోచనల్ని పెంచుకోవడమే వైకుంఠ ఏకాదశి విష్ణు దర్శనం అనడంలో ఉండే నిజమైన అర్థం. తెలుసుకున్నాం కనుక ఇలా స్వామి దర్శనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇలా తలమంతా కూడా స్వామి ఉనికిని గ్రహించే ప్రయత్నం చేద్దాం. మనసులో స్వామిని గుర్తిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరొక మారు ప్రియమైన ప్రేక్షకులకు వైకుంఠ ఏకాదశి పుష్య మాస సంబంధిత పుత్రదా ఏకాదశి శుభాకాంక్షలతో శుభమస్తు.